లోహాలు 5 రకాలు. 5 రకాల లోహాలకు కూడా అగ్ని చాలా అవసరమైనది. దేవుని మాట అగ్ని వంటిది అని వాక్య భాగంలో రాయబడింది. దేవుని మాట అగ్నిలాగా మన దగ్గరికి బయలుదేరి వచ్చినప్పుడు మన హృదయం కాలుతూ ఉంటుంది, మండుతూ ఉంటుంది, మనసు మండుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఆ యొక్క వాక్యానికి మన హృదయాన్ని, మన మనసు, మన జీవితాన్ని సంపూర్ణంగా లోబర్చుకోవాలి. అప్పుడు మనము మేలుకరంగా ఉంటాం, మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుని యొక్క సన్నిధి కాంతి మన మీద పడినప్పుడు మన జీవితమే మారిపోతుంది. ఒక మనుషుడు మనుషుల ఆలోచన చొప్పున నడవకుండా దేవుని ఆలోచన చొప్పున నడవాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో పరిశుద్ధమైన దేవుని నమ్ముకో, అప్పుడు నీ కార్యం దేవుడు నెరవేరుస్తాడు అని వాక్య భాగంలో రాయబడింది. మనం కూడా దేవా, మీ చిత్త ప్రకారం చేయటానికి, మీ ఆలోచన ప్రకారం చేయటానికి, మీ వాక్యాన్ని ఆధారం చేసుకుని బ్రతకడానికి నేను నిర్ణయం తీసుకుంటున్నాను. నా ఆలోచన ప్రకారం కాకుండా మీ తలంపుల ప్రకారం, మీ ఆలోచన ప్రకారం నడిచేటకు నాకు సహాయం చేయమని ఆయన వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి జీవించినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి ఆశీర్వాదకరంగా ఉంటాడు. పచ్చగా ఉండటమే కాదు, ఫలాలు ఫలిస్తాడు. మామూలుగా ఫలించరు, బహుగా ఫలిస్తారు. అయితే ఒకవేళ దుష్టత్వం కలిగిన మనుషులతో సహవాసం చేస్తే వారి జీవితం గాలికి చెదరగొట్టుకొని పోతుంది. అలాంటి వారు న్యాయ విమర్శలో తీర్పులోకి వస్తారు. నీతిమంతులకు దుష్టులకు పొత్తే లేదు. నీతిమంతుల మార్గము దేవునికి తెలుస్తుంది, దుష్టుల మార్గం నాశనానికి నడిపింపబడుతుందని వాక్య భాగంలో రాయబడింది. కనుక దుష్టత్వం కలిగిన మనుషులతో నువ్వు సహవాసం చేయక దేవుని వాక్యంతో సహవాసం చేయి. దేవునితో ప్రయాణమై ఎల్లు. నాకు స్నేహితుడు కావాలనుకుంటే ఆ స్నేహితుడు యేసుప్రభు అయి ఉండాలి. యేసుప్రభు is equal to వాక్యం. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. దేవుడు నీకు ఒక స్నేహితుడిగా ఉంటే ఎల్లప్పుడూ కూడా ఆయన నీకు మంచి గైడెన్స్ ఇస్తాడు, మంచి ఆలోచన ఇస్తాడు. ఆయన వాక్యం ప్రకారం నడిచిన వాళ్ళంతా వర్ధిల్లారు, వారు బహుగా ఫలించున్నారు.